హాయ్ అండి. చాలామందికి ఫ్రంట్ నెక్ అనేది కరెక్ట్‌గా రాదనమాట. కొంచెం ఎక్కువ, కొంచెం తక్కువ అవుతా ఉంటుంది. అలా కాకుండా కరెక్ట్‌గా ఉండేటట్టు ఎలా కట్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను చూపిస్తాను చూడండి. ఇలా గట్టిగా పట్టేసుకుని ఇలా ఎక్కడ లూజ్ రాకుండా ఒకసారి చెక్ చేయండి ఎంత వచ్చింది ఏంటి అనేది. నేను కుట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇలాగా చూసారా ఎంత కరెక్ట్‌గా వచ్చేసిందో చూడండి. జస్ట్ ఒక గీత అంతా అంతే, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. కానీ కొంతమందికి హాఫ్ ఇంచ్ ఎక్కువ, హాఫ్ ఇంచ్ తక్కువ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఎలా కటింగ్ చేసుకోవాలి ఏంటనేది చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ మీదే ఫ్రంట్ పార్ట్ ఆధారపడి ఉంటుంది, అందుకనే చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపు వేసేసుకుని ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే కట్ చేస్తున్నామో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైట్ ఎంత ఉందో చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది ఆర్మ్ లూజ్ 8 ఇంచులండి. డీప్ నెక్ బ్లౌజు. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది, అంటే 9 ఇంచులు అనమాట. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుని హైట్ కూడా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగా. అయితే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి మరీ బాగా వాడిన బ్లౌజ్ కాదండి, అందుకని మనం ఇంత ఖర్చు అవసరం లేదనమాట. పట్టీకి ఎంత కావాలో అంత తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి హైట్ ఎక్కువైపోయింది అంటారు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని చూసుకోవాలి. బాగా పాత బ్లౌజ్ అయితేనే హైట్ పెంచుకోవాలి. పైన మెయిన్ డాట్ దగ్గర నుంచి మనకి పైన షోల్డర్ కుట్టు వరకు హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. కింద ఎంతైతే చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసామో పైన కూడా అంతే చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్కేల్ తీసేసుకుని ఒక డబ్బా షేప్ లాగా డ్రా చేసేసుకోండి. అలా చేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే ఆ లోపలే మన blouse cutting అనేది అవుతుంది అనమాట. క్లాత్ వేస్ట్ అవ్వదు, మనకి కన్ఫ్యూజన్ కూడా అవ్వదు అనమాట. ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇది 36 సైజ్ బ్లౌజ్ అండి. 2.25 తీసుకుంటే సరిపోతుంది మనకి. 2.25 కింద 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో చెక్ చేయండి. చిన్న షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. అయిపోయింది ఇది కూడా. తర్వాత వచ్చేసి మనం ఇది క్రాస్ కటింగ్ అనమాట. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతే 6 ఇంచులే తీసుకోండి. ఇక్కడ ఎంత వచ్చింది, 5.7 వచ్చింది ఫుల్ షోల్డరు. కింద కూడా 5.7 అనేది తీసేసుకోండి. మళ్ళీ స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే.
ఈ క్రాస్గా ఉన్న చోట 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. 1.5 కన్నా కొంచెం తక్కువైనా పర్లేదు, ఇది 36 కదా, 1.5 కన్నా కొంచెం తక్కువైనా పర్లేదు. ఇలా షేప్ తిప్పేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలా గీత కింద నుంచి కొలుచుకోవాలి. నాకైతే కరెక్ట్గా 8 ఇంచులు వచ్చేసింది. తర్వాత నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా పట్టేసుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట. ఇలా పట్టుకుని చెక్ చేసుకుంటే మనకి 31 వచ్చింది. అంటే మనకి ఎంత, 7.5 కన్నా కొంచెం ఎక్కువ, అంటే పాతకు 8, డాట్ కోసం 1 ఇంచు కడితే పాతకు 9, పాతకు 9కి మార్కింగ్ వేసుకోవాలి. నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. నాకు పాతకు 8 వచ్చింది, డాట్ కోసం 1 ఇంచు కప్పితే పాతకు 9. మరి దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు కూడా తిప్పేసుకుని ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది ఇప్పుడు బ్యాక్ పార్ట్. ఇప్పుడు అసలైంది ఫ్రంట్ పార్ట్. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న క్లాత్ తోటి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. సో ఈ క్లాత్ అయితే మిగిలింది కానీ క్రాస్గా వేసుకుంటే మళ్ళీ అతుకులు పడే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళు మళ్ళీ ఇంకో క్లాత్ కూడా ఇచ్చారండి, ప్లెయిన్ క్లాత్, అది వాడదాం. కోరాస్ ఉన్నాయి మన వైపుకి వేసుకోవాలి, ఫోల్డింగ్ ఉన్నది ఆపోజిట్లో వేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని యాస్టీస్గా మనకి ఫ్రంట్ పార్ట్ అంటే బ్యాక్ పార్ట్ ఎలాగుందో యాస్టీస్గా ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ హైట్ దగ్గర, వీపు పార్ట్ దగ్గర, ఇలాగ వీపు పార్ట్ దగ్గర, షోల్డర్ దగ్గర, నెక్ దగ్గర, చంక రౌండ్ దగ్గర, సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచు అంతే. ఇక్కడ కూడా 3 చోట్ల మార్కింగ్ వేసుకోండి. ఒక హాఫ్ ఇంచు లో తీసేసుకుని ఇలా నీట్గా షేప్ తిప్పేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేద్దాం. ఇలా ఉల్టా తిప్పేసుకుని కింద డాట్ దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు వరకు, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డాట్ ఖర్చుతో కలిపి కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, ఖర్చులతో కలిపి చూసుకుంటే 12.7 వచ్చింది, పాతొక 13 అనమాట. సో మనం పాతొక 13కి మార్కింగ్ వేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా పొడుగ్గా 13 పాతొక 13 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. అయిపోయిందండి నెక్ డీప్. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చూసుకోవాలన్నమాట. అలా ఉక్సు పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. సో నాకు వచ్చేసి 6.25 వచ్చింది. సో నేను కూడా పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, అంటే మన పైన ఫస్ట్ లైన్ నుంచి మార్కింగ్ వేసుకుంటే మన ఖర్చులన్నీ వచ్చేస్తాయి అనమాట. 6.25కి పైనుంచి 6.25కి మార్కింగ్ వేసుకుని ఇలా దగ్గరగా షేప్ ఇస్తున్నాను, చాలా దగ్గరగా. ఓకేనా? ఎల్ షేప్ దగ్గరికి దగ్గరగా కరువు తీసుకుంటే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కావాలంటే చూడండి, పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా చూసుకున్నాను, కరెక్ట్గా వచ్చేసింది. పైన ఎలాగో క్రాస్ ఇస్తాం కాబట్టి కుట్టిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 నుంచి తీసుకోవాలి. తర్వాత హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా ఇలాగ షేప్ తిప్పేసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఆ రెండింటికి మధ్యలో నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, అక్కడ నుంచి కింద షేప్ వరకు ఎంత వచ్చిందో చూసుకుని దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుంటే అక్కడ ఒక డాట్ వస్తుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ 3 డాట్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు కూడా హెచ్చు తగులు రాకుండా కరెక్ట్గా రావాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో సైడ్ జాయింట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా తేడా లేదు, అందుకనే మనం ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా చిన్న టక్ పెట్టేసుకుని అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. అంతేనండి. ఇలా చేశారంటే మీకు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నెక్ రౌండ్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. తర్వాత షేప్ బెల్ట్ కోసం చాలా డౌట్లు వస్తాయి మీకు. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. సైడ్ జాయింట్ వైపు ఒక పావు ఇంచు వదిలేయండి. ఇక నీట్గా లేదు, కొంచెం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా సైడ్ జాయింట్ వైపు ఒక పావు ఇంచు వదిలేస్తే ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఒక పావు ఇంచు వదిలేసేయండి. నాకు 2.5 వచ్చింది. అంటే ఇప్పుడు మనకి 2.5 అనేది సైడ్ జాయింట్ వైపుకు రావాలి. సో మనం ఏం చేయాలి, ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇలా కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి మనం 11.5 12 ఇంచులు తీసుకున్నా పర్లేదు, 11.5 చాలు, చిన్నదే కదా సైజు, 11.5 అయితే సరిపోతుంది. ఎల్ స్కేల్ తీసేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది లైన్ అనేది, ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇది అయిపోయింది. పొడుగు వచ్చేసి మనం 11.5 ఇంచులు తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపు కూడా మనకి సైడ్ జాయింట్ వైపుకు 2.5, ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చెక్ చేసుకుంటే 3.5 వచ్చింది. మెయిన్ డాట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయండి, ఎంత వచ్చింది 2.75. అలా చూసుకోవాలన్నమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇంకొక లేయర్ కట్ చేసుకుందాం. మన దగ్గర క్లాత్ ఉంది కదా, ఇంకొక లేయర్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ని ఇలా పట్టేసుకుని, ఇక్కడ రావట్లేదు, నేను ట్రై చేశాను, ఎందుకంటే బార్డర్ వచ్చింది కదా, కట్ చేసేసుకుని కుట్టొచ్చు ఇప్పేసుకుని అనుకున్నాను, కానీ కుదరలేదు, అది చాలా గట్టిగా ఉంది. సో దీంతో పాటే స్టిచ్ వేసాను. అది ఎలా చేశాను ఏంటనేది ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే చూడండి. దీనికోసం అయితే చాలా ట్రై చేశానండి, మంచిగా మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది బార్డర్ అనేది, కానీ రావట్లేదు అనమాట. చాలా గట్టిగా ఉంది, కుట్టు కూడా చాలా గట్టిగా వేశారు. ఇప్పుడు నేను ట్రై చేసాను, రాలేదు. దీన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా హ్యాండ్, అది కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసేయండి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. అయిపోయింది. తర్వాత బ్యాక్ పార్ట్ డబుల్ షేడ్ వచ్చింది నాకు. సో బ్యాక్ పార్ట్కి నేను ఏం చేస్తానంటే ప్లెయిన్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. కలరు షేడ్ వచ్చిందనమాట. నాకు ఒక దుక్కున లైట్ కలర్ వచ్చింది, ఒక దుక్కున డార్క్ వచ్చింది. నేను బ్యాక్ పార్ట్లో డార్క్ తీసుకుంటాను, అదే లైట్ కలర్ తీసుకుంటాను బ్యాక్ పార్ట్లో. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ని కూడా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా అంతే. ఈ సైడ్ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. సో అయిపోయిందండి. చూసారు, ఇదంతా కూడా మనం మళ్ళీ మోడల్ హ్యాంగింగ్స్ పెట్టమన్నారు. ఈ క్లాత్ సరిపోతుంది నాకు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇదే విధంగా మీరు నేను చెప్పినట్టు కట్ చేశారంటే చాలా బాగా వస్తుంది. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చి షేప్ బెల్ట్ అనమాట. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. చిన్న చిన్న టిప్స్ అనేవి మన ఛానల్లో షేర్ చేసేసాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్ని ఛానల్స్ ఫాలో అవ్వండి, మీకు ఏదో ఒక టిప్ యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ కూడా కొంచెం కూడా ఫిట్టింగ్ అనేది మారదనమాట. చాలా బాగా వస్తుంది ఈ మెథడ్లో.